Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే, చాలామంది అడుగుతున్నారు డెలివరీకి వెళ్ళేటప్పుడు ఏమేం తీసుకెళ్ళాలి, ఏమేం అవసరం ఉంటాయని. సో ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. మన వీడియో వచ్చేసి ఏంటంటే డెలివరీ బ్యాగ్ ఎలా ప్యాక్ చేసుకోవాలి, ఏమేం ప్యాక్ చేసుకోవాలి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దానికంటే ముందు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మీ అందరికీ తెలుసు, 37 వీక్స్ తర్వాత డెలివరీ అనేది ఎప్పుడైనా అవ్వచ్చు. సో కాబట్టి మీరు 36, 37 వీక్స్ మధ్యలోనే డెలివరీ బ్యాగ్ అనేది ప్యాక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ డెలివరీ బ్యాగ్లో ఏమేం వస్తువులు తీసుకువెళ్ళాలి, ఏమేం వస్తువులు ఎక్కువగా యూజ్ అవుతాయి అంటే, ఈ డెలివరీ బ్యాగ్లో మనం ముఖ్యంగా మదర్కి అండ్ బేబీకి కావాల్సిన వస్తువులు, అలాగే ఉపయోగపడే వస్తువులను అయితే తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. మరి మదర్కి అలాగే బేబీకి ఏమేం వస్తువులు ఉపయోగపడతాయి అనేవి ఇప్పుడైతే చూసేద్దాం మనం.
ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి మనం హాస్పిటల్లో చెక్ చేసుకుంటాం కదా, ఆ ఫైల్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. అందులో చూపించుకున్న రిపోర్ట్స్ అలాగే స్కాన్ రిపోర్ట్స్ అవి ఉంటాయి కాబట్టి ఈ ఫైల్ని మనం ఫస్ట్ పెట్టుకోవాలి. అలాగే ఆధార్ కార్డ్, నెక్స్ట్ ఉంటే మీకు ఇన్సూరెన్స్ కార్డ్ కూడా తీసుకెళ్ళొచ్చు మీతో పాటు. సెకండ్ వచ్చేసి మదర్కి మెటర్నిటీ గౌన్స్ అంటే ఫీడింగ్ నైటీస్. ఈ ఫీడింగ్ నైటీస్లో కూడా వర్టికల్ అంటే నిలువు జిప్ ఉన్నవి ఉంటాయి, అలాగే హారిజెంటల్ అంటే అడ్డం జిప్వి కూడా ఉంటాయి. మనం వర్టికల్ అంటే నిలువు ఉన్న జిప్ నైటీసే బెటర్, బేబీకి కూడా ఫ్రీగా ఉంటుంది ఫీడింగ్ చేసేటప్పుడు. అలాగే వీటితో పాటు నెక్స్ట్ మనం బ్రాస్ అలాగే ప్యాంటీస్ కూడా పెట్టుకోవాలి. అంటే డెలివరీ తర్వాత మన బ్రెస్ట్ సైజ్ అనేది పెరుగుతుంది కాబట్టి. అండ్ అలాగే ఒక్కొక్కసారి మిల్క్ ఎక్కువగా ఉన్నప్పుడు కారుతుంది, అప్పుడు నైటీస్కి అంటి అవి పాడవుతాయి కాబట్టి బ్రాస్ వేసుకోవడం మంచిది. Next sanitary pads like Stay Free లేదా విస్పర్ లాంటివి పెట్టుకోవాలి. అలాగే ఎందుకంటే మనకి డెలివరీ అయిన 2 రోజులు మాత్రమే క్లాత్స్ అనేటివి పెడతారు. నెక్స్ట్ మనం లేచి నడవడం లాంటివి స్టార్ట్ చేసిన తర్వాత మనం ప్యాడ్స్ అనేటివి పెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ ఒక గ్లాసు, స్పూన్, ప్లేట్ కూడా తీసుకెళ్ళాలి తినడానికి. మీతో ఎవరైనా వస్తే వాళ్ళకి కూడా గ్లాసు, స్పూన్ వచ్చేసి మదర్కి డెలివరీ తర్వాత మిల్క్ అండ్ బ్రెడ్ అనేది మార్నింగ్ అండ్ ఈవినింగ్ తినమంటారు. సో మీరు తీసుకెళ్ళడం మంచిది. అలాగే ఇక్కడ ఒక ఫ్లాస్క్ కూడా తీసుకోవాలి, ఎందుకంటే హాట్ అండ్ కూల్ మీకు మిల్క్ లేదా వాటర్ హాట్గా లేదా కూల్గా తీసుకోవాలనిపిస్తే ఈ ఫ్లాస్క్ అనేది యూజ్ అవుతుంది. సో ఇవి తప్పనిసరిగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఒక కోంబ్ అంటే దువ్వెన, బ్రష్, పేస్ట్, అలాగే soaps, 2 types of soaps, powder, stickers ఇవి కూడా తీసుకెళ్ళాలి. ఎందుకంటే మనం డెలివరీ తర్వాత అక్కడ ఉంటాం కదా ఒక 5 డేస్ లేదా 7 డేస్, అప్పుడు ఇవి యూజ్ అవుతాయి మనకి. నెక్స్ట్ వచ్చేసి కాటన్ శారీస్ లేదా చున్నీలు. ఇక్కడ నేను చున్నీలు అయితే తీసుకుంటున్నాను. అలాగే మన ఫాదర్వి లేదా తాత వాళ్ళ లుంగీస్ ఉంటాయి కదా కాటన్వి, అవి కూడా తీసుకెళ్ళాలి. ఇవి మనం బేబీస్కి చిన్న చిన్న పీసెస్గా కూడా చేసి వాడొచ్చు. అలాగే మదర్కి కూడా 2 డేస్ బ్లీడింగ్ అవుతున్నప్పుడు క్లాత్స్ అనేటివి పెడతారు మనం లేవనప్పుడు. సో మన మదర్కి అలాగే బేబీకి కూడా ఇద్దరికి యూజ్ అవుతాయి ఈ కాటన్ శారీస్ అండ్ లంగాలు కూడా తీసుకెళ్ళొచ్చు మీకు అవైలబుల్లో ఉంటే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం 2 టవల్స్ అయితే తీసుకెళ్ళాలి. ఒకటి బేబీకి అండ్ ఒకటి మనకి. ముఖం కడుక్కున్నప్పుడు లేదా స్నానం చేయించినప్పుడు బేబీకి లేదా మనకి టవల్తో తుడుచుకోవడానికి యూజ్ అవుతాయి. మీరు సపరేట్ టవల్స్ అనేవి పెట్టుకుంటే ఇంకా మంచిది బేబీకి మీకు. అలాగే బేబీకి ప్యాంపర్స్ కూడా తీసుకెళ్ళాలి. ఈ ప్యాంపర్స్ అనేవి ఎప్పుడైనా చిల్డ్రన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు లేదా బాక్స్లో పెట్టినప్పుడు మనకనేది యూజ్ అవుతుంది. బేబీకి సడన్గా వెళ్ళి షాప్లో తీసుకోవడానికి లేట్ అవుతుంది కాబట్టి మీరు ముందుగానే ప్యాక్ చేసుకుంటే మంచిది. అలాగే ఇక్కడ చూడండి, ఇలాంటి బ్యాగ్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే కొత్తగా తల్లులయ్యే వాళ్ళకి పిల్లల్ని ఎత్తుకోవడానికి కొంచెం భయపడుతూ ఉంటారు, ఎక్కడ కింద పడతారో అని. అదే ఇలాంటి బ్యాగ్ మనం తీసుకెళ్తే ఈజీగా ఎత్తుకోవడానికి ఉంటుంది. ఇలా జిప్స్ ఓపెన్ చేసి లోపల ఏదైనా క్లాత్ లేదా టవల్ వేసి బేబీని పడుకోబెట్టి నెక్స్ట్ ఇలా జిప్స్ క్లోజ్ చేసి ఎత్తుకుంటే ఈజీగా ఉంటుంది. ఎత్తుకోవడానికి రాని వాళ్ళకు కూడా మనకి ఈ బ్యాగ్ అనేది యూజ్ అవుతుంది ఎత్తుకోవడానికి. అలాగే ఈ బ్యాగ్లో పడుకోబెట్టి పాపకి కూడా పాలు ఇవ్వడం ఈజీగా ఉంటుంది కొత్తగా మదర్ అయ్యే వాళ్ళకి. ఓకేనా? ఇక్కడ చూడండి, నెక్స్ట్ వచ్చేసి బేబీకి 2 డ్రెస్సెస్ అంటే జుబ్బాలు అంటారు కదా, అవి 2-3 చాలు, ఎక్కువ అవసరం లేదు. థ్రెడ్వి తీసుకుంటే బెటర్. నా దగ్గర అవైలబుల్ లేవు కాబట్టి నేను స్లీవ్వి చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి తలకి కుల్లాలు చూడండి, ఇవి కూడా 2 సరిపోతాయి. స్మాల్ సైజ్ తీసుకోవడం మంచిది, బేబీకి కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఇవి వచ్చేసి కాటన్ క్లాత్ ప్రిఫర్ చేయండి.
నెక్స్ట్ అలాగే బేబీకి కాళ్ళకి చేతులకి మనం సాక్సెస్ అండ్ గ్లౌజెస్ వేయడం మంచిది. ఎందుకంటే బేబీకి నెయిల్స్ అనేవి ఉంటాయి కదా, వాళ్ళ ఫేస్ మీద గీరకపోకుండా ఉండడానికి చేతులకి గ్లౌజెస్ వేయడం బెటర్. నెక్స్ట్ వచ్చేసి ఈ టవల్ వచ్చేసి బేబీకి ఎత్తుకున్నప్పుడు లేదా ఎటన్నా వెళ్ళినప్పుడు కవర్ చేయడానికి బ్యాక్ సైడ్ నుంచి వేస్తారు కదా, అలా యూజ్ అవుతుంది. సో ఇది కూడా తీసుకెళ్తే బెటర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, నెట్వి ఉంటాయి కదా బేబీస్ని పడుకోబెట్టడానికి. సో ఇదైతే బేబీస్ని లోపల పడుకోబెట్టి మనమైతే నెట్ అనేది క్లోజ్ చేయాలి. ఎలాస్టిక్ కింద వచ్చేసి ఇలా క్లోజ్ చేయడం వల్ల ఎక్కువగా గాలి రాకుండా ఉంటుంది, అలాగే దోమలు కూడా రాకుండా ఉంటాయి బేబీకి. ఇది వచ్చేసి నేను బయట షాప్లో అయితే కొనలేదండి. మా పాప అప్పుడు డెలివరీ అయితే నాకు కేసీఆర్ కిట్లో ఈ నెట్టిదైతే వచ్చింది. సో మా బాబుకి నేను ఇదే వాడాను. మీరు కూడా ఇది తీసుకెళ్ళడం మంచిది. నెక్స్ట్ వన్ వచ్చేసి బెడ్షీట్స్. ఒక రెండు సరిపోతాయండి, రెండు తీసుకెళ్ళండి బెడ్షీట్స్ అనేటివి. ఎందుకంటే ఒకటి మీకు పాపకి సరిపోతుంది, అలాగే ఇంకొకటి మీతో వచ్చిన వాళ్ళకి సరిపోతుంది. సో అందుకే రెండు బెడ్షీట్స్ అయితే సరిపోతాయి. ముఖ్యంగా మీతో పాటు మీ ఫోన్ ఛార్జర్ కూడా తీసుకెళ్ళాలి. ఎందుకంటే బ్యాటరీ డౌన్ అయినా అక్కడ స్విచ్ బోర్డ్స్ ఉంటాయి కదా, సో ఛార్జర్ కూడా తీసుకెళ్ళాలి. ఇప్పుడు చెప్పిన వస్తువులన్నీ ఒక లగేజ్ బ్యాగ్లో మీరు ప్యాక్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలా పెద్దదైతే తీసుకున్నాను నేను. ఇందులో అన్నీ ప్యాక్ చేసుకోవాలి.
సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇవైతే ముఖ్యంగా మీ డెలివరీ బ్యాగ్లో ఉండవలసిన వస్తువులు. మీరు పెయిన్స్ వచ్చినప్పుడు లేదా సడన్గా డెలివరీకి వెళ్ళవలసి వచ్చినప్పుడు హడావిడిగా బ్యాగ్ అనేది ప్యాక్ చేసుకుంటున్నప్పుడు కొన్ని కొన్ని వస్తువులు అనేటివి మర్చిపోతూ ఉంటారు. సో అలా కాకుండా మీరు ముందుగానే ఇలా ప్లాన్ చేసుకొని బ్యాగ్ అనేది ప్యాక్ చేసుకుంటే మంచిది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.